Hello everyone, hello traders, welcome to Friday Trader తెలుగు. ఈరోజు క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ గురించి తెలుసుకుందాం. Important candle stick patterns. So చాలామంది ట్రేడింగ్ చేసేటప్పుడు మర్చిపోతారు, వాళ్ళకి కనిపించినా కూడా వాళ్ళ సెటప్ లేదు కాబట్టి అది లేదని అనుకుంటారు. బట్ తెలుసుకొని పెట్టుకుంటే చాలా బెటర్ మనకి. సో ఫస్ట్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ గురించి మనం తెలుసుకుందాం. How to read అనేది ఫస్ట్ చూడండి, ఎలా తెలుసుకోవాలి అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. బాడీ, విక్, ఓకేనా, కలర్, ఈ మూడు ఇంపార్టెంట్. కొన్ని వాటికి కొన్ని ప్యాటర్న్కి కలర్ అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ హ్యామర్కి కలర్ అవసరం లేదు. సో బాడీ, విక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు గుర్తుపెట్టుకోండి, మీకు ఈజీ గుర్తుంటుంది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ప్యాటర్న్స్ తెలుసుకుందాం. First hammer. Okay, hammer అంటే మీకు తెలుసు కదా, మన మామూలుగా జనరల్గా యూజ్ చేసే హ్యామర్ ఎలా ఉంటుందో సింపుల్ అలాగే ఉంటుంది. ఇలా కొంచెం బాడీ వస్తుంది అండ్ విక్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇది హ్యామర్. దీనికి ఇది ఇది బులిష్లో, అదే బేరిష్లో అయితే సింపుల్ ఇలాగే ఇన్వర్టెడ్ షూటింగ్ స్టార్ అంటారు దీన్ని. సేమ్ సేమ్ పోయే ప్యాటర్నే ఇలా రివర్స్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ సేమ్ క్యాండిల్ స్టిక్ రివర్స్లో ఉంటే దాన్ని షూటింగ్ స్టార్ అంటారు. ఇదే మనకి ఇలా బులిష్లో ఉంటే పైన కింద విక్ విక్ కింద ఉండి పైన బాడీ ఇలా క్లోజ్ అయితే దాన్ని హ్యామర్ అంటారు. దీనికి రివర్స్లో ఉంటే షూటింగ్ స్టార్ అంటారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇందాక మీకు చెప్పాను కదా కలర్ అనేది హ్యామర్కి అంత ఇంపార్టెంట్ కాదని చెప్పి. సో సింపుల్ ఇలాగ డౌన్ ట్రెండ్ వచ్చింది అండ్ ఇక్కడ ఒక హ్యామర్ వచ్చింది. సింపుల్గా లెఫ్ట్లో చూసుకోండి, లెఫ్ట్లో మనకి ఏదైనా సపోర్ట్ ఉంటే అది బెస్ట్ అనమాట. మీకు క్లియర్గా డ్రా చేసి చూపిస్తాను సపోర్ట్. ఓకే, నేను ఇక్కడ సపోర్ట్ డ్రా చేసాను చూడండి. సపోర్ట్ డ్రా చేసిన తర్వాత సింపుల్గా ఈ సపోర్ట్ దగ్గర నుంచి హ్యామర్ ఏది ఫామ్ అయింది అని చెప్పి మీరు చూసుకోండి. సో ఈ సపోర్ట్ దగ్గర నుంచి ఇది ఇది హ్యామరే ఫామ్ అయింది, ఇది హ్యామర్ ఫామ్ అయింది. బట్ దీని హై బ్రేక్ అవ్వాలి. ఫస్ట్ మీరు ప్యాటర్న్ తెలుసుకోండి, దాని తర్వాత హై బ్రేక్ అయిన తర్వాత ఎంట్రీ అనేది ఎక్కడ తెలుసుకోవాలి. ఎంట్రీ తెలియకపోతే మీకు ఇలాగ చాలా ఫాల్స్ సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా. సేమ్ అలాగే ఇది కూడా ఆల్మోస్ట్ హ్యామర్ టైప్లో ఫామ్ అయింది, బట్ బాడీ అండ్ విక్ సిమిలర్గా ఉంది. సో దాన్ని అవాయిడ్ చేయండి. నెక్స్ట్ చూడండి, ఇది పర్ఫెక్ట్ హ్యామర్ ఫామ్ అయింది. నేను చెప్పాను కదా హ్యామర్కి షూటింగ్ స్టార్కి కలర్ ఇంపార్టెంట్ కాదు, ట్రెండ్ రివర్సల్ సిగ్నల్స్ అవన్నీ అని చెప్పి. సింపుల్ ఇక్కడ నుంచి ఇది సపోర్ట్ జోన్, ఓకేనా. ఇది సపోర్ట్ జోన్ మార్కెట్ చాలా వరకు పైకి వెళ్ళింది అండ్ అక్కడి నుంచి రివర్స్ అయింది. సేమ్ మళ్ళీ సపోర్ట్ దగ్గర జోన్ వచ్చినప్పుడు ఈ హ్యామర్ ఫామ్ అయింది. హ్యామర్ ఫామ్ అవ్వగానే మీరు ఎంట్రీ తీసుకోకుండా హ్యామర్ పైన లిమిట్ ఆర్డర్ కానీ లేకపోతే పైన క్రాస్ అవుతే మీరు మార్కెట్ ఆర్డర్ కానీ ఎగ్జిక్యూట్ చేయొచ్చు. అండ్ దాని తర్వాత మీరు కావాలని చూడండి ర్యాలీ ఎంత వచ్చిందో, మళ్ళీ పుల్ బ్యాక్ ఇచ్చి మళ్ళీ రివర్స్ వచ్చింది. సో వన్ is two ఇలాంటి వాటిలో వన్ is to three ఈజీగా వచ్చేస్తుంది. మీరు కావాలంటే బ్యాక్ టెస్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇది షూటింగ్ స్టార్ ఎగ్జాంపుల్. మార్కెట్ ఇది మార్కెట్ ఇక్కడ నుంచి బాగా ఫాలో అయింది.
మళ్ళీ రికవర్ అయింది రెసిస్టెన్స్ జోన్ దగ్గరికి. ఇది రెసిస్టెన్స్ జోన్ యాక్చువల్గా అయితే ఫస్ట్ రెసిస్టెన్స్, బట్ మార్కెట్లో ఫస్ట్ రెసిస్టెన్స్ ఎగ్జాక్ట్గా అక్కడే వస్తుంది అలా అనుకోవట్లేదు. ఇక్కడ నుంచి చూస్తే మీరు ఇక్కడ ఫాల్ అయిన తర్వాత రికవర్ అయింది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఫుల్ ఫాల్ అయింది. సో ఇది కూడా ఒక రెసిస్టెన్స్ జోన్ లాగా వర్కౌట్ అవుతుంది వర్క్ అవుతుంది. సో ఇక్కడ కూడా డ్రా చేసుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక Hammer టైప్లో ఒక చిన్న ఫామ్ అయింది, కానీ ఈ విక్ చాలా పెద్దగా ఉంది, బాడీ కూడా ఆల్మోస్ట్ అలాగైంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఒక డోజీకే టాప్ ఫామ్లో ఉంది. సో దీన్ని అవాయిడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడే ఈ రెసిస్టెన్స్ దగ్గరే ఈ Hammer ఈ షూటింగ్ స్టార్ చూడండి, చాలా ఈజీగా షూటింగ్ స్టార్. ఇది బాడీ చిన్నగా ఉంది and wick two to three times పెద్దగా ఉంది బాడీ కంటే. సో ఇది ఈజీ షూటింగ్ స్టార్ అనమాట. ఇది ఇది మనకి ప్యాటర్న్. ఇన్వర్టర్ Hammer తర్వాత ఈ క్యాండిల్ క్రాస్ అవ్వాలి. సో ఇలా క్రాస్ అయిన తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం. చూడండి వన్ is to three ఈజీగా వచ్చింది. మీరు just one is to three one is to two అలా పెట్టుకోకుండా ఇక్కడ నెక్స్ట్ సపోర్ట్ ఎక్కడ ఉంది ఇక్కడ వరకు చూసుకోండి, నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందో అక్కడ వరకు చూసుకుని టార్గెట్ పెట్టుకోండి. అదే ఒకవేళ వన్ is two కంటే కిందే ఉంటే వన్ is to three వరకు వెయిట్ చేయండి, లేకపోతే నెక్స్ట్ సపోర్ట్ ఎక్కడ ఉందో నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందో అక్కడే ఎగ్జిట్ అయిపోండి. ఇది ఇన్వర్ట్ ఇది hammer and shooting star patterns అనమాట. నెక్స్ట్ సెకండ్ది బులిష్ ఎన్గల్ఫింగ్. బులిష్ ఎన్గల్ఫింగ్ అంటే సింపుల్గా మీకు చెప్తాను. ఇది ఒక క్యాండిల్ అనుకోండి, ఇది ఇంకో క్యాండిల్ అనుకోండి. దీంట్లో మీకు ఏమర్థమైందంటే ఈ బులిష్ క్యాండిల్ ఫస్ట్ బులిష్ క్యాండిల్ని సెకండ్ బులిష్ క్యాండిల్ అనేది మొత్తం ఎన్గల్ఫ్ చేసింది, అంటే తినేసింది. ఈ ఈ లో కూడా క్రాస్ చేసింది, ఈ హై కూడా క్రాస్ చేసింది. సో దీన్ని బులిష్ ఎన్గల్ఫింగ్ క్యాండిల్ అంటారు. ఇది సపోర్ట్ దగ్గర అలా ఫామ్ అయినప్పుడు ఇది బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇది గ్రీన్ ఉండాలి, ఓకేనా. ఇది గ్రీన్ ఉంటే ఈ క్యాండిల్ అంతా ఈ క్యా నెక్స్ట్ క్యాండిల్ లోపలికి వెళ్ళిపోగలగాలి. సో నెక్స్ట్ క్యాండిల్ కింద పైన రెండు, ఆ రెండింటిని క్రాస్ చేసి ఉండాలి. సింపుల్, అదే బులిష్ ఎన్గల్ఫింగ్ అంటే. ఓకే, ఇక్కడ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. Full down trend, full down trend తర్వాత సపోర్ట్ లెవెల్ దగ్గర ఎన్గల్ఫింగ్ అయింది. ఎన్గల్ఫింగ్ అంటే ఈ రెడ్ క్యాండిల్, ఈ బ్లాక్ బ్లాక్ కలర్ క్యాండిల్ ఉంది కదా, ఇది రెడ్ క్యాండిల్, ఇది bearish candle. Next blue colour candle దీన్ని ఎన్గల్ఫ్ చేసింది, అంటే ఈ entry. So high and లో ఈ రెండింటిని ఈ క్యాండిల్ అనేది క్రాస్ చేసేసింది, బోత్ పైనుంచి కింద నుంచి క్రాస్ చేసింది. సో ఇది సింపుల్గా బులిష్ ఎన్గల్ఫింగ్. ఈ బులిష్ ఎన్గల్ఫింగ్ ఫామ్ అయిన తర్వాత ఇలాగ మీరు ఇక్కడ ఎంట్రీ తీసుకోండి. నెక్స్ట్ క్యాండిల్ క్రాస్ అయిపోగానే తీసుకోవచ్చు, లేకపోతే ఎన్గల్ఫింగ్ అయిపోగానే తీసుకోవచ్చు. చూడండి వన్ is to three ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు బేరిష్లో చూద్దాం. ఇప్పుడు బేరిష్ ఎన్గల్ఫింగ్. బేరిష్ ఎన్గల్ఫింగ్ ఇందాక చెప్పినట్టు బులిష్ ఎన్గల్ఫింగ్కి ఆపోజిట్. అంటే ఒక గ్రీన్ క్యాండిల్ని ఒక రెడ్ క్యాండిల్ క్లోజ్ చేయాలి, తినేయాలి, ఎన్గల్ఫ్ చేయాలి. సో సింపుల్ ఇలాగా ఇది blue colour green candle bullish candle, దీని హై అండ్లో బోత్ క్యాండిల్ అనేది తినేసింది. సో విక్ కాకుండా బాడీనే ఎన్గల్ఫ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎన్గల్ఫింగ్లో అది important. Wick okay, but body engulf చేస్తే అది ఇంకా బెటర్ అనమాట. సింపుల్. ఇది ఒక ఇది చూడండి బేరిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ కదా, ఇక్కడ కూడా మేము ఎంట్రీ తీసుకుంటే వన్ is to three ఈజీగా వచ్చేస్తుంది.
సో ఇది one is to three point five వచ్చింది, థౌజండ్కి three thousand five hundred reward వచ్చింది. Risk reward important, risk reward గురించి వీడియో చేశాను, వీడియో చూడండి. ఇది సింపుల్ బీరిష్ ఎన్గల్ఫింగ్లో బీరిష్ ఎన్గల్ఫింగ్ క్యాండిల్ వచ్చింది, ఎంట్రీ తీసుకున్నారు, క్లోజ్ అవ్వగానే ఎంట్రీ తీసుకోవచ్చు, లేకపోతే లో క్రాస్ అవ్వగానే ఎంట్రీ తీసుకోవచ్చు. Next one is to three point five ఈజీగా వచ్చేసింది, ఎందుకంటే ప్రీవియస్ సపోర్ట్ ఉంది కదా ఇక్కడ, సో సపోర్ట్ వరకు హోల్డ్ చేస్తే చాలు. ఇది బీరిష్ ఎన్గల్ఫింగ్, చాలా సింపుల్ ప్యాటర్న్ ఇది. ఇంత సింపుల్ అయితే అందరూ తీసుకుంటారు కదా, అందరూ అదే ఫాలో అవుతారు అనుకుంటే మీరు కొన్ని స్ట్రాటజీస్ ఫాలో అవ్వాలి. ఇది ప్రతిసారి వర్కౌట్ అవ్వదు. ప్లస్ లెఫ్ట్ సైడ్లో మీకు ఏదైనా సపోర్ట్ కానీ రెసిస్టెన్స్ కానీ ఉండాలి. సపోర్ట్ బీరిష్ ఎన్గల్ఫింగ్లో అయితే సపోర్ట్ ఉండాలి, రెసిస్టెన్స్ ఉండాలి. బులిష్ ఎన్గల్ఫింగ్లో అయితే సపోర్ట్ దగ్గర ఫామ్ అవ్వాలి. ప్లస్ అబ్జర్వ్ చేయండి మార్కెట్ ఎలా వచ్చింది అనేది. మార్కెట్ ఇలాగా స్ట్రగుల్ అవుతూ వచ్చింది రెసిస్టెన్స్ దగ్గరికి. రెసిస్టెన్స్ని బ్రేక్ చేసేంత స్ట్రెంగ్త్ లేదు ఈ మార్కెట్కి. అందుకని ఒక్క ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్, ఒక్క రివర్సల్ ప్యాటర్న్ వచ్చే రాగానే ఈజీగా ఫాలో అయిపోయింది. ఇలాంటివి మీరు స్ట్రాటజీస్ మీరు కొన్ని యూజ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇది నెక్స్ట్ థర్డ్ ప్యాటర్న్ వచ్చి three white soldiers. Three white soldiers అంటే వైట్ అంటే సింపుల్ గ్రీన్. ఓకే, ఇది బులిష్లో చెప్తున్నాం కాబట్టి గ్రీన్. త్రీ వైట్ సోల్జర్స్ అంటే త్రీ గ్రీన్ సోల్జర్స్. ఇది నేమ్ అంతే. మీరు గ్రీన్ పెట్టుకుంటే గ్రీన్, బ్లూ పెట్టుకుంటే బ్లూ. నేను బ్లూ పెట్టుకున్నాను కాబట్టి త్రీ బ్లూ సోల్జర్స్ అని చెప్తాను. సో మనకి త్రీ బ్లూ సోల్జర్స్ కావాలి అంటే త్రీ బులిష్ సోల్జర్స్ కావాలి. ఈ త్రీ వైట్ సోల్జర్స్కి లేకపోతే త్రీ బుల్ సోల్జర్స్కి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ది ఫర్ ఎగ్జాంపుల్ బేరిష్ ట్రెండ్ అనుకో ఉందనుకోండి, డౌన్ ట్రెండ్ ఎండ్ అయిన ఎండ్ అయిన తర్వాత, అంటే ఎండ్ అవుతుందో మనకు తెలియదు కదా, డౌన్ ట్రెండ్లో ఒక రెడ్ క్యాండిల్ ఎలాగా ఫామ్ అయింది అనుకోండి, ఒక రెడ్ క్యాండిల్. మనకి కండిషన్స్ ఏంటంటే మూడు వైట్ క్యాండిల్స్ కావాలి, మూడు బ్లూ క్యాండిల్స్ కావాలి కదా, అంటే మూడు వైట్ సోల్జర్స్ కానీ మూడు గ్రీన్ క్యాండిల్స్ కానీ కావాలి. రెడ్ తర్వాత ఒక రెడ్ ఫామ్ అయింది, నెక్స్ట్ బ్లూ అనేది మేబీ ఇలా కొంచెం కిందకి వెళ్ళి కింద లో బ్రేక్ చేసి ఈ హాఫ్ కంటే పైన క్లోజ్ అవ్వాలి. ప్రీవియస్ క్యాండిల్ రెడ్ క్యాండిల్ కంటే ఈ రెడ్ క్యాండిల్ కంటే హాఫ్ ఉంది కదా, హాఫ్ పైన ఫస్ట్ క్యాండిల్ అనేది క్లోజ్ అవ్వాలి, ఇది గ్రీన్ అయి ఉండాలి. Next candle first red candle ఉంది కదా, దానికంటే అబోవ్ క్లోజ్ అవ్వాలి. అంటే ఈ రెడ్ క్యాండిల్ ఉంది కదా, దీనికంటే అబోవ్ క్లోజ్ అవ్వాలి. సింపుల్గా ఒక రెడ్ క్యాండిల్ తర్వాత ఒక గ్రీన్ క్యాండిల్ కింద క్లోజ్ అవ్వాలి అండ్ హాఫ్ పైన క్లోజ్ అవ్వాలి. ఇది మొత్తం పైన క్లోజ్ అయినా no problem. But second candle అనేది రెడ్ క్యాండిల్ కంటే, రెడ్ క్యాండిల్ హై కంటే ఎక్కువలో క్లోజ్ అవ్వాలి, హై కంటే ముందుగా క్లోజ్ అవ్వాలి, అంటే పైన క్లోజ్ అవ్వాలి. ఈ రెండు క్యాండిల్స్ కలిసి ఈ ప్రీవియస్ రెడ్ క్యాండిల్స్ని ఎన్గల్ఫ్ చేసేయాలి, simple. And third candle second candle కంటే పైన క్లోజ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఈ మూడు కండిషన్స్ మనకు కావాలి. ఫస్ట్ రెడ్ క్యాండిల్ దీని కింద క్రాస్ అయ్యి హాఫ్ కంటే పైన క్లోజ్ అయ్యే ఒక గ్రీన్ క్యాండిల్, దాని తర్వాత సెకండ్ క్యాండిల్ అనేది రెడ్ క్యాండిల్ ఉంది కదా దానికంటే హైను క్లోజ్ అవ్వాలి, and third candle second candle కంటే హైలో క్లోజ్ అవ్వాలి. ఇది ప్యాటర్న్ మనకి. ఇది త్రీ వైట్ సోల్జర్స్ ప్యాటర్న్. ఈ వైట్ సోల్జర్స్ అనేవాళ్ళు మనకి ట్రెండ్ రివర్సల్స్కి ఎక్సలెంట్గా హెల్ప్ చేస్తారు. ఈ ప్యాటర్న్ అనేది చాలా అక్యురసీతో వర్క్ అవుతుంది. ఇక్కడ చూడండి, full red down trend, down trend తర్వాత కొద్దిగా పుల్ బ్యాక్ వచ్చి మళ్ళీ డౌన్ ట్రెండ్ ఏం ఫామ్ అయింది. బట్ మనం చెప్పాం కదా ఇందాక, మనకి వైట్ సోల్జర్స్ ప్యాటర్న్ కావాలని చెప్పి. సో సింపుల్, ఇక్కడ చూడండి మీరు ఇది కూడా వైట్ సోల్జర్ ప్యాటర్న్ కదా అనుకోవచ్చు, బట్ ఇది హాఫ్ క్లోజ్ అవ్వలేదు, ప్లస్ సెకండ్ క్యాండిల్ ముందు క్యాండిల్ కంటే రెడ్ క్యాండిల్ని క్రాస్ అవ్వలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, సెకండ్ క్యాండిల్ అనేది ఒక రెడ్ క్యాండిల్ని క్రాస్ అవ్వలేదు. సో మనది ఇక్కడ మన ప్యాటర్న్ వచ్చింది, అప్ ట్రెండ్కి వెళ్ళింది, ఇక్కడ నుంచి ఒక మంచి డౌన్ ట్రెండ్ వచ్చింది, ఇక్కడ పుల్ బ్యాక్స్ తీసుకోకుండా మంచి డౌన్ ట్రెండ్ వచ్చింది. ఇక్కడ ఒక red candle, bearish candle, bullish candle, first first candle half కంటే పైన క్లోజ్ అవ్వాలి, హాఫ్ కంటే పైన క్లోజ్ అయిందా, first candle first condition okay. Second candle red candle పైన క్లోజ్ అవ్వాలి అండ్ సెకండ్ కండిషన్ కూడా okay. Third candle second candle కంటే పైన క్లోజ్ అవ్వాలి అండ్ థర్డ్ కండిషన్ కూడా ఓకే. సింపుల్, ఇది సపోర్ట్ దగ్గర ఫామ్ అయింది. ఓకేనా. ఈ ఈ ప్యాటర్న్, ఈ వైట్ సోల్జర్స్ ప్యాటర్న్ సపోర్ట్ ఇక్కడ చూడండి, లెఫ్ట్లో సపోర్ట్ ఉంది, సపోర్ట్ దగ్గర ఫామ్ అయింది. సింపుల్, ఇది క్లోజ్ అవగానే ఎంట్రీ తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం పుల్ బ్యాక్ అన్న వెయిట్ చేయొచ్చు, లేకపోతే ఇది క్రాస్ అవగానే ఎంట్రీ తీసుకోవచ్చు. మీరు ఎక్కడ ఎంట్రీ తీసుకున్నా ఇక్కడ ఎంట్రీ అయితే ఇక్కడ వస్తుంది కదా, స్టాప్ లాస్ ఇది. అండ్ నెక్స్ట్ చూడండి, కొంచెం పుల్ బ్యాక్ ఇచ్చింది, స్టాప్ లాస్ ఇంకా హిట్ అవ్వలేదు, but one is to three one is to four కూడా ఇది వచ్చింది. సో సింపుల్, ఇది three white soldiers concept. And దీనికి రివర్సే త్రీ బ్లాక్ క్రౌస్, డైరెక్ట్ మీకు చార్ట్లోనే చెప్పేస్తాను ఎగ్జాంపుల్. ఓకే ఓకే ఇప్పుడు త్రీ బ్లాక్ క్రౌస్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది కదా, పైన రెసిస్టెన్స్, మార్కెట్ అప్ ట్రెండ్లోకి వెళ్ళింది, కొంచెం కొంచెం పుల్ బ్యాక్ తీసుకొని మళ్ళీ అప్ ట్రెండ్కి వచ్చి రెసిస్టెన్స్ వరకు వచ్చింది. రెసిస్టెన్స్ తర్వాత ఒక మంచి గ్రీన్ క్యాండిల్ అంటే బులిష్ క్యాండిల్, దాని తర్వాత ఒక రెడ్ క్యాండిల్, మనకు ఫస్ట్ కండిషన్ ఓకే అయిందా? సో ఓకే, గ్రీన్ కంటే హాఫ్ కంటే కింద క్లోజ్ అయింది, ఫస్ట్ కండిషన్ ఓకే అయింది. సెకండ్ కండిషన్ ఈ బుల్ క్యాండిల్ని కంటే కింద క్లోజ్ అవ్వాలి, ఇది బేరిష్ ప్యాటర్న్ కాబట్టి కింద క్లోజ్ అవ్వాలి. క్లోజ్ అయిందా? ఓకే అయింది. సెకండ్ కండిషన్ కూడా ఓకే అయింది. థర్డ్ కండిషన్ అనేది థర్డ్ క్యాండిల్ అంటే third black crow second black crow కంటే కింద క్లోజ్ అవ్వాలి, ఇది కూడా అయింది. సో త్రీ కండిషన్స్ ఓకే అయ్యాయి. ప్లస్ రెసిస్టెన్స్ దగ్గర ఇది ఫామ్ అయింది, రెసిస్టెన్స్ దగ్గర ఫామ్ అయింది. సింపుల్, మీరు ఎంట్రీ తీసుకుంటారు ఇక్కడ ఈ థర్డ్ క్యాండిల్ క్లోజ్ తర్వాత స్టాప్ లాస్ తక్కువ ఉండే మార్కెట్లోనే వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే నెక్స్ట్ సపోర్ట్ ఇక్కడ ఉంది కదా. సో ఇక్కడ వరకు టార్గెట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, బట్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రయల్ చేస్తే స్టాప్ లాస్ హిట్ అవుతుంది. ఓకే, మీరు వెయిట్ చేయాలనుకుంటే ఫుల్గా వెయిట్ చేయాలి, లేకపోతే స్టాప్ లాస్ తీసుకోవాలి. వన్ is two three అయితే ఈజీగా వచ్చేస్తుంది ఇలాంటి ప్యాటర్న్స్లో. బట్ చాలా ఇలాంటి ప్యాటర్న్స్ రెగ్యులర్గా రావు మీకు, ఎప్పుడో ఒకసారి వస్తాయి. బట్ తెలుసుకొని పెట్టుకుంటే, మీరు అన్ని ప్యాటర్న్స్ తెలుసుకొని పెట్టుకుంటే ఏదో ఒక ప్యాటర్న్లో ఫాలో అవ్వచ్చు కదా. ఏదో ఒక దాంట్లో మీరు మాస్టర్ అయిపోయినా సెకండ్ది థర్డ్ది కావాలంటే బ్యాకప్కి పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు next fourth candlestick pattern morning star. Okay, morning star morning star అంటే బులిష్ మార్కెట్లో మనకి పైకి రావాలి కదా. సో కింద ఒక డౌన్ ట్రెండ్ తర్వాత రెసిస్టెన్స్ దగ్గర కానీ, ఒక డౌన్ ట్రెండ్ తర్వాత కానీ ఒక ఇలాగ రెడ్ క్యాండిల్ దాని తర్వాత డోజీ కానీ లేకపోతే ఇన్వర్టర్ హ్యామర్ కానీ ఏదో ఒకటి డోజీ, దాని తర్వాత ఒక గ్రీన్ క్యాండిల్. ఈ ప్యాటర్న్ ఫాలో, ఇది మార్నింగ్ స్టార్ అంటారు. ఓకే, ఇక్కడ ఫామ్ ఏం చూడండి, ఒక డౌన్ ట్రెండ్ తర్వాత సపోర్ట్ దగ్గర ఒక రెడ్ క్యాండిల్, దాని తర్వాత ఒక doji type candle and next ఇమీడియట్గా ఒక గ్రీన్ క్యాండిల్, బుల్ క్యాండిల్. ఈ ప్యాటర్న్ చూడండి, ఫస్ట్ ఇలాగ రెడ్ వస్తుంది, దాని తర్వాత డోజీ కానీ ఇండక్షన్ క్యాండిల్ కానీ వస్తుంది, దాని తర్వాత ఇలాగ వస్తుంది. సో ఈ ప్యాటర్న్ గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇది మార్నింగ్ స్టార్, ఎందుకంటే డౌన్ ట్రెండ్ తర్వాత బులిష్ కావద్దు, మనకు కావాల్సింది మార్నింగ్ స్టార్. ఇది క్లోజ్ అయిన వెంటనే స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకొని క్యాండిల్ కింద స్టాప్ లాస్ పెట్టుకొని ఎంట్రీ తీసుకుంటే నెక్స్ట్ సపోర్ట్ వరకు మెయింటైన్ రెసిస్టెన్స్ వరకు వెయిట్ చేయొచ్చు, లేకపోతే మేజర్ రెసిస్టెన్స్ వరకు వెయిట్ చేయొచ్చు. One is to three one is to four ఈజీగా వచ్చేస్తుంది జంప్. ఈ ప్యాటర్న్స్ మీకు ఎక్కువగా కనిపిస్తాయి, సపోర్ట్ దగ్గర రెసిస్టెన్స్ దగ్గర చాలా ఎక్కువ కనిపిస్తాయి. ఒకసారి రెడ్ క్యాండిల్ పెద్దగా ఉంటుంది, నెక్స్ట్ డోజీకే టైప్ క్యాండిల్ ఉంటుంది, నెక్స్ట్ గ్రీన్ క్యాండిల్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఇలాంటి వాటిలో కూడా మనం రిస్క్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకే, సింపుల్, ఇక్కడే ఉంది ఎగ్జాంపుల్. ఒక డౌన్ ట్రెండ్ తర్వాత ఇక్కడ ఒక పెద్ద రెడ్ క్యాండిల్ వచ్చింది, దాని తర్వాత ఒక ఇండక్షన్ క్యాండిల్ వచ్చింది, దాని తర్వాత ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చింది. సేమ్ రెడ్ ఎలాగుందో గ్రీన్ కూడా అలాగే ఉంది క్యాండిల్ చూడండి కావాలంటే. సో మార్నింగ్ స్టార్ అంటే ఇదే, similar first and red and blue green candles సిమిలర్గా ఉంటుంది, మధ్యలో ఇండక్షన్ క్యాండిల్ కానీ వీక్ క్యాండిల్ కానీ ఉంటుంది. ఇక్కడ మీరు సింపుల్గా ఎంట్రీ తీసుకుంటే ఈ క్యాండిల్ క్లోజింగ్ తర్వాత ఎంట్రీ తీసుకుంటే క్యాండిల్ కింద పెట్టేసి వెయిట్ చేయొచ్చు. నెక్స్ట్ మేజర్ రెసిస్టెన్స్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు వెయిట్ చేయొచ్చు. వన్ is to four అయితే ఇది ఈజీగా ఇచ్చేస్తుంది. ఇలాంటి ఇలాంటి క్యాండిల్స్ మీకు ఎప్పుడు ప్యాటర్న్స్ ఎక్కువగా మీకు కనిపిస్తుంటాయి. బట్ మీరు సపోర్ట్ రెసిస్టెన్స్ ఇవన్నీ చూసుకొని ట్రేడ్ తీసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. దీనికి ఎగ్జా ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఈవినింగ్ స్టార్. ఒక అప్ ట్రెండ్ తర్వాత ఇక్కడ చూడండి ఒక green candle, next indecision candle, next red candle, same green and red సిమిలర్గా ఉంటాయి క్యాండిల్స్ ఇవి. ఓకే, అండ్ ఇక్కడ ఎంట్రీ తీసుకుంటారు, stop loss one is to three one is to four కూడా వచ్చేసింది. సో ఇది ఈవినింగ్ స్టార్. సింపుల్ మార్నింగ్ స్టార్కి opposite evening star. Next candle doji type candle. Doji type అంటే మీకు ఆల్మోస్ట్ బాడీ అసలు almost negligible, zero equal to zero ఉంటుంది, బాడీ చాలా చిన్నగా ఉంటుంది, వీక్ టూ సైడ్స్ పెద్ద పెద్దగా ఉంటాయి. ఇది డోజీ క్యాండిల్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది కదా, ఒక అప్ ట్రెండ్ తర్వాత ఈ డోజీ టైప్ ఫామ్ అయింది. ఓకే, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇది డోజీ అంటే ఆల్మోస్ట్ బాడీ జీరో ఉంది, పైన కింద విక్స్ ఉన్నాయి. సో ఈ డోజీ ఫామ్ అయిన తర్వాత అప్ ట్రెండ్ తర్వాత ఫామ్ అయితే ఇది ఇండెషన్, ఇది మళ్ళీ పైకన్నా వెళ్ళొచ్చు కిందకన్నా వెళ్ళొచ్చు. బట్ రెసిస్టెన్స్ దగ్గర కానీ సపోర్ట్ దగ్గర కానీ ఇలా ఫామ్ అయితే రివర్సల్కి ఒక ఇది ఒక సైన్ అనమాట. బట్ ఇది ఇది క్లోజ్ అయిన తర్వాత దీన్ని బేస్ చేసుకుని ట్రేడ్ తీసుకోకూడదు, నెక్స్ట్ క్యాండిల్ చూడాలి. నెక్స్ట్ క్యాండిల్ మనకి బీరిష్ క్యాండిల్ ఉంటే ఓకే నెక్స్ట్ బీరిష్ అవ్వడానికి ఛాన్స్ ఉంది అని. సో ప్రీవియస్ క్యాండిల్స్ కంటే కంపేర్ చేసుకుంటే బీరిష్ క్యాండిల్ పెద్దగా క్లోజ్ అయింది, కొంచెం కింద నుంచి ప్రెషర్ ఉన్నా కూడా ఓకే. బట్ నేనైతే ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. ఎంట్రీ తీసుకొని స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలంటే ఈ డోజీ పైన పెట్టుకోవాలి.
ఈ రేంజ్లో స్టాప్ లాస్ పెట్టుకొని ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే మీకు one is to three one is to four ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటారు, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటారు ఈ డోజీ పైన. అండ్ ఇది కొంచెం వన్ is to one కూడా ఇవ్వకుండా రివర్స్ అయింది. సో స్టాప్ లాస్ అలాగే ఉంటుంది. కొంచెం రీట్రేస్మెంట్ తీసుకొని ఈజీగా one is to four one is to five four కూడా ఫాలో అయింది. సో మేజర్ కంటిన్యూస్గా మొమెంటం కంటిన్యూస్గా అప్ ట్రెండ్ మొమెంటం ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇండక్షన్ క్యాండిల్ ఫామ్ అయిన తర్వాత నెక్స్ట్ క్యాండిల్ ఏదైనా ఒక ప్యాటర్న్, ఇందాక మనం డిస్కస్ చేసిన ప్యాటర్న్స్లో ఏదైనా ఒక ప్యాటర్న్ రాని, లేకపోతే మంచి బేరిష్ క్యాండిల్ కన్నా రానివ్వండి, అది ఒక ట్రెండ్ రివర్సల్ సైన్ ఉంటుంది. సో ఎంట్రీ తీసుకోవచ్చు, వెయిట్ చేయొచ్చు, సింపుల్. సో ఇవి ఇంపార్టెంట్ చార్ట్ ప్యాటర్న్స్. ఇవి మీకు ట్రేడింగ్ చేస్తుంటే ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. సపోర్ట్ రెసిస్టెన్స్ దగ్గర కానీ ట్రెండ్ లైన్ దగ్గర కానీ ఇలాంటి ప్యాటర్న్స్ వస్తే మాత్రమే అవి వర్కౌట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడికంటే అక్కడ మధ్యలో మిడిల్లో ఎక్కడంటే అక్కడ వస్తే అది వర్కౌట్ అవ్వవు. ఓకే, సో ఇవి ప్రాక్టీస్ చేయండి, మీకు ఆటోమేటిక్గా ప్యాటర్న్స్ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్ గురించి నాలెడ్జ్ వస్తుంది, ఆటోమేటిక్గా మీకు నేర్చుకునేస్తారు.